కులమత లింగ వివక్షత లేకుండా మానవ హక్కులను కాపాడడమే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ లక్ష్యమని రాష్ట్ర జనరల్ సెక్రటరీ చెన్నారావు, నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ కిషోర్ కుమార్ అన్నారు. నెల్లూరు విజయ్ మహల్ గేటు సమీపంలో నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. సమాజంలో స్వేచ్ఛ న్యాయం కోసం కమిటీ సభ్యులందరూ అంకిత భావంతో కృషి చేస్తామన్నారు. మానవ హక్కుల అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యపరుస్తామన్నారు.
కార్యాలయం ప్రారంభానికి జిల్లా సెక్రటరీ టి కిషోర్ కుమార్, అలాగే ఉపాధ్యక్షులు జిఎస్ గుప్తా, మా కమిటీ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారందరికీ, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాజ్యాంగంలో అమలుపరిచిన చట్టాలన్నింటినీ మేము ప్రతిష్టంగా నిలిపేందుకు మరోసారి కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.
నా పేరు పంకజ్ కుమార్. నేను ఈ ఆర్గనైజేషన్లో మెంబర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ మా ఆఫీస్ ఓపెనింగ్ అనేది ఒక మంచి పరిణామం. జిల్లాకి 5 ఇయర్స్ నుంచి ఎంతో ఈ ఆర్గనైజేషన్ ఎంతో హెల్ప్ చేస్తూ ఉంది. కానీ మాకు ఆఫీసు లేకపోవడం అనేది ఒక అవమానంగా ఉండింది. ఈరోజు మేము ఈ ఆఫీసుని నిలబెట్టుకోవడం అనేది ఈ అందరి కృషి చాలా ఉంది. ఈ ఆర్గనైజేషన్ పరంగా సొసైటీలో జరుగుతున్నటువంటి ఏవైనా కావచ్చు, అన్యాయం కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటిలన్నీ ఎదుర్కోవడానికి ఈ ఆర్గనైజేషన్ ముందుంటుంది. ఈ సొసైటీలో ఉన్నటువంటి ఆడవారి విషయంలో అయితే, ఎందుకంటే అది గృహహింస కావచ్చు, బయట కావచ్చు, ఉన్నటువంటి జాబ్స్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. జాబ్ చేసేటటువంటి మహిళలు అయితే నైట్ 10, 10:30 దాకా కూడా ఉండి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి వాటిలో సమస్యలు ఏది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము మా ఆర్గనైజేషన్ పరంగా వాళ్ళందరికీ మేము హెల్ప్ చేసి తోడుండి సపోర్ట్ చేస్తాం. ఇంకా జిల్లా అధికారులందరినీ కలిసి మేమందరమే వాళ్ళందరినీ కలిసి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి ఈ మహిళా సంఘానికి కానీ లేదా మనకున్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 9908097703.
ఈరోజు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ కార్యాలయంని మా కమిటీ సభ్యులందరూ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. దీనికి మా ఆహ్వానం మేరకు మా కమిటీ సభ్యులందరూ పాల్గొనటం, అలాగే మీడియా మిత్రులకు కూడా రావటం, వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మహిళ ప్రతి నిత్యం ఏదో ఒక చోట అవమానపడుతుంది. అలాంటి వారికి కూడా మేము అమ్మిడుండి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. గ్రామ గ్రామాల్లో ఈ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మానవ హక్కులకున్న విలువలను అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి మేము ప్రజల్ని కూడా చైతన్యవంతులు చేస్తూ జిల్లా అధికార యంత్రాంగం సహాయ సహకారాలతో మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.